హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము పిల్లలకు భగవంతుని పేర్లను పెట్టడం గురించి తెలుసుకుందాము. ఏ యుగములోనైనా మానవులు తరించడానికి అతి సులభమైన మార్గము భగవన్నామస్మరణ. భగవంతుని నామమును తెలిసి పలికినా తెలియక పలికినా తరించుట నిశ్చయము. కానీ మనస్సు అత్యంత చంచలమైనది. దాన్ని అదుపులో పెట్టి భగవంతుని నామాన్ని ధ్యానించడం అంత సులభమైన విషయము కాదు. దీనికి పరిష్కారముగా మన పెద్దలు సూచించిన మార్గము పిల్లలకు భగవంతుని పేర్లను పెట్టడమే. ఇలా పెట్టడం వలన పిల్లలను పిలిచినప్పుడు, వారు గుర్తొచ్చినప్పుడు మనకు భగవంతుణ్ణి స్మరించిన ఫలితము తప్పకుండా కలుగుతుంది. మీ అందరికీ అజామిళుని కథ తెలిసే ఉంటుంది కదా. మరోసారి మీకోసం క్లుప్తంగా చెప్పుకుందాం. అజామిళుడు అనే ఒక బ్రాహ్మణుడు పూర్వకాలంలో ఉండేవాడు. అతను చాలా పాపకార్యాలు, ఎన్నో దుష్కర్మములు ఆచరించి ఉన్నాడు. అతనికి ఎంతో ఇష్టమైన తన కుమారునికి నారాయణ అని పేరు పెట్టి ఎల్లప్పుడూ నారాయణ అని కొడుకుని స్మరించుకుంటూ కొడుకుని పిలుస్తూ ఉండేవాడు. అజామిళుడు చనిపోయే చివరి క్షణాల్లో కూడా తన కొడుకు నారాయణను తలుచుకుంటాడు. అలా నారాయణ అని పిలిచిన కారణం చేత విష్ణుదూతలు వచ్చి అజామిళుని వైకుంఠమునకు తీసుకువెళ్లారు. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏమిటి అంటే, అజామిళుడు తన కుమారునికి నారాయణ అని భగవంతుని పేరు పెట్టడం వల్లనే విష్ణులోకాన్ని చేరుకోగలిగాడు. విష్ణు సహస్రనామాలు, లక్ష్మీ సహస్రనామము, లలితా సహస్రనామము వంటి స్తోత్రాల్లో ఎన్నో అద్భుతమైన పేర్లు ఉన్నాయి. వాటి అర్థాలు కూడా తెలుసుకొని మీ పిల్లలకు చక్కటి పేర్లను పెట్టండి. కనుక మీ అందరికీ మా మనవి ఏమిటంటే, దయచేసి మీ పిల్లలకు భగవంతుని పేర్లు పెట్టండి. మీరు తరిస్తూ మీ పిల్లలను పిలిచే వారందరూ కూడా తరించేలాగా చెయ్యండి.
అంటే పాపాలు చేసేసి మేము రామకృష్ణ అని పేరు పెట్టుకుంటాము, మాకు పుణ్యం వస్తుందా అంటే అలా కాదండి. మనం మంచి పనులు చేసుకుంటూ ఉంటే అప్పుడు మనకు ఆ పుణ్యం తప్పక లభిస్తుంది.